శివుడికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో చిన్నయ్యగారి పల్లె సమీపంలోని ముక్కొండలో నెలకొన్న శ్రీ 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 ముక్కంటి మల్లేశ్వరాలయం నందు వెలసిన ముక్కంటి మల్లేశ్వర స్వామి ప్రతి కార్తీక సోమవారం నాడు పూజారులతో పూజలు, అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. కార్తీక సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం అనగా నవంబర్ 17వ తేదీనాడు చిన్నయ్యగారి పల్లె గ్రామస్తుల ఆధ్వర్యంలో తిరునాల మహోత్సవం జరుగును. ఇందులో భాగంగా చిన్నయ్యగారి పల్లె గ్రామస్తుల ఆధ్వర్యంలో తిరునాల రోజు ఉదయం నుండి రాత్రి వరకు అన్నదాన కార్యక్రమం జరుగును. చిన్నయ్యగారి పల్లె గ్రామస్తుల ఆధ్వర్యంలో ముక్కొండ మీదకు మెట్ల మార్గం నిర్మించడం జరిగింది. కావున ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో విచ్చేసి పూజలు నిర్వహించి స్వామివారి కరుణాకటాక్షాలు పొందగలరని విజ్ఞప్తి. ఇట్లు చిన్నయ్యగారి పల్లె గ్రామస్తులు.